నమస్తే, నేను సునీత. వ్యవసాయంలో రైతుల విజయగాథలు, అనుభవాలతో పాటు రైతులకు భూచట్టాలపై ఎప్పటికప్పుడు అవగాహన కల్పిస్తున్న నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. దేశ పౌరులకు ఉచిత న్యాయ సహాయం అందించాలని భారత అత్యున్నత న్యాయస్థానం భావించింది. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా ఒక చట్టం రూపొందించింది. పేద ధనిక తేడా లేకుండా ఆర్థికపరమైన ఇతర కారణాలతో న్యాయం పొందే అవకాశాలు కోల్పోకూడదన్న ఉద్దేశంతో సుప్రీంకోర్టు పంతొమ్మిది వందల ఎనభై ఏడు నవంబర్ తొమ్మిదిన ఉచిత న్యాయ సేవా సంస్థను ఏర్పాటు చేసింది. మరి దీని గురించి ఎంతమందికి అవగాహన ఉంది? ప్రభుత్వం ఎలాంటి సాయం అందిస్తుంది? ఈ చట్టం ముఖ్య లక్ష్యాలు ఏంటి? నిపుణులు సునీల్ కుమార్ మనకు వివరిస్తారు.
గత రెండు సంవత్సరాలుగా భూములకు సంబంధించిన చట్టాల గురించి, రికార్డుల గురించి, సమస్యల పరిష్కారం గురించి మాట్లాడుతూ వస్తున్నాం. భూమి హక్కుల పరీక్షతో మొదలు పెడితే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో అమల్లో ఉన్న రెండు వందల ఇరవై ఐదు పైచిలుకు చట్టాలలో కొన్ని ముఖ్యమైన చట్టాల గురించి మాట్లాడుకున్నాం. రెండు రాష్ట్రాల్లో కలిపి దాదాపు అరవై డెబ్బై భూమి రికార్డులు ఉంటాయి. అందులో కీలకమైన అన్ని భూమి రికార్డుల గురించి చాలా సందర్భాల్లో మాట్లాడాం. సమస్యలు డెబ్బై ఆరు రకాల భూమి చిక్కులు ఉంటాయి, వాటి పరిష్కారం చేయించుకోవాలని మాట్లాడాము. ఈ సమస్యలు గుర్తించడం ఎట్లా చర్చించుకున్నాం. సమస్య వస్తే ఎవరి దగ్గరికి వెళ్ళాలో మాట్లాడుకున్నాం. కానీ ఇలా సమస్య వచ్చినప్పుడు ఎవరి దగ్గరికైతే వెళ్ళాలో అక్కడికి వెళ్ళలేని పరిస్థితి ఉంటే ఎలా? ఆర్థిక కారణాల వల్లనో, లేకపోతే లాయర్ని పెట్టుకోలేకపోవటం వల్లనో, అవగాహన లేకపోవటం వల్లనో, సలహా ఇచ్చేవాళ్ళు లేకపోవటం వల్లనో, ఏదో ఒక కారణంతో అన్యాయం జరిగినా, హక్కులకి భంగం జరిగినా, తమకు జరిగిన అన్యాయాన్ని సరిదిద్దుకోవటం కోసం, తమ హక్కులకు జరిగిన భంగం ఏదైతే ఉందో ఆ హక్కుల రక్షించుకోవటం కోసం కోర్టుకు వెళ్ళాల్సి వస్తే, అది సివిల్ కోర్టుకో, రెవెన్యూ కోర్టుకో, లేదా ఆ పరిష్కరించే అధికారి దగ్గరికి వెళ్ళాల్సి వస్తే సహాయం పొందడానికి ఏమైనా అవకాశం ఉందా? ప్రతి వాళ్ళు కోర్టులు మెట్టెక్కలేరు, ప్రతి వ్యక్తి లాయర్ని పెట్టుకోలేడు, ప్రతి వ్యక్తి చట్టాలకు అనుకూలంగా అప్లికేషన్స్ రాయలేడు. ఇలాంటి సందర్భాలలో పేదలు, బలహీన వర్గాలకు చెందిన వాళ్ళు కోర్టుకు వెళ్ళలేని పరిస్థితులు ఉంటే ఎలాంటి సాయం ప్రభుత్వం అందిస్తుంది? ఈ రోజున మనం దాని గురించే మాట్లాడుకుందాం. ఈ రోజున ఈ అంశం గురించి నేను ఎందుకు చర్చించాలనుకున్నానంటే, నవంబర్ తొమ్మిదవ తారీఖున ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తవుతున్న ఒక గొప్ప చట్టం ఉంది. ఇప్పటిదాకా నేనైతే సహాయం గురించి మాట్లాడుతున్నానో అలాంటి సహాయాన్ని అంతా కూడా ఉచితంగా అందించడం కోసం కేంద్రం రూపొందించిన చట్టం అమలుకొచ్చి నవంబర్ తొమ్మిది ఈ సంవత్సరం ఇరవై ఇరవై సంవత్సరం నవంబర్ తొమ్మిది నాటికి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి అయిపోయాయి.
ప్రతి సంవత్సరం కూడా నవంబర్ తొమ్మిదో తేదీని జాతీయ న్యాయ సేవల దినోత్సవంగా జరుపుకుంటూ వస్తున్నాం. మరో పక్కన ఇదే నవంబర్ ఇరవై ఆరో తారీఖున రాజ్యాంగ దినోత్సవం రాబోతుంది. దాన్ని ఇప్పుడు మనం లా డే కింద కూడా సెలబ్రేట్ చేస్తున్నాం. కాన్స్టిట్యూషనల్ డే కూడా, అంటే రాజ్యాంగ దినోత్సవం, లా దినోత్సవంగా మనం దాన్ని జరుపుకుంటూ వస్తున్నాం. చట్టం, భారత రాజ్యాంగ ఫలాలు అందరికీ అందాలని మనం మాట్లాడుతున్నాం. ఈ రెండు ఒక ఇంపార్టెంట్ డేస్, ముఖ్యమైన రోజుల సందర్భంగా పేదలకి, మరీ ముఖ్యంగా చిన్న సన్నకారు రైతులు, ఎస్సీ ఎస్టీలు, మహిళలు వీళ్ళందరూ కూడా భూముల విషయానికి వచ్చినట్లయితే తమకు గనక సమస్య ఉంటే ఉచిత సలహాలు పొందడానికి, ఉచితంగా కోర్టుకు వెళ్ళే సహాయం పొందడానికి అవకాశం కల్పించే ఒక చట్టం ఉంది. అదే న్యాయ సేవల అథారిటీల చట్టం, National Legal Services Authorities Act. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఈ చట్టాన్ని కేంద్రం రూపొందించింది. పంతొమ్మిది వందల తొంభై ఐదు నవంబర్ తొమ్మిదో తారీఖున ఈ చట్టం అమల్లోకి వచ్చింది. ఇంతకుముందు నేను చెప్పినట్టుగా ఈ చట్టం అమలుకి వచ్చి ఇరవై ఐదేళ్ళు పూర్తవుతుంది. ఈ చట్టం కింద ఒక్క భూ సమస్యలు ఉన్న వాళ్ళే కాదు, ఎలాంటి సమస్యలు ఉన్నా, ఎలాంటి కేసులు వేయాలన్నా లేదా కేసులు ఉన్న వాళ్ళు కూడా ఉచిత న్యాయ సహాయం పొందడానికి ఈ చట్టం కింద అవకాశం ఉంది. మనం ఈ రోజున ఈ చట్టం ఏం చెప్తుంది, ఈ చట్టం కింద ఎవరెవరు ఉచిత న్యాయ సేవలు పొందడానికి అర్హత ఉంటుంది, ఈ ఉచిత న్యాయ సేవలు పొందాలంటే ఎవరి దగ్గరికి వెళ్ళాలి ఇత్యాది అన్ని అంశాల గురించి కూడా కొంచెం లోతుగా పరిశీలించి చూద్దాం. మొట్టమొదటిగా అసలు ఈ చట్టం రావడానికి ఉద్దేశం, మనం చాలా సందర్భాలుగా ఇతర చట్టాల గురించి మాట్లాడుకుని ఒక మాట అన్నాం. ఏ చట్టం అర్థం కావాలన్నా ఆ చట్టం వచ్చిన నేపథ్యం తెలియాలి, ఆ చట్టం ఏ లక్ష్యాలతో చేశారో తెలియాలి. ఈ రెండు అర్థమైతేనే చట్టంలో ఉన్న సెక్షన్స్ అర్థమవుతాయి, చట్టం అర్థమవుతుంది. ఏ చట్టమైనా అది అది భూముల చట్టమైనా ఇంకే చట్టమైనా. అట్లాగే ముందుగా అంటే ఈ జాతీయ న్యాయ సేవల చట్టం అర్థం కావాలి అంటే చట్టం వచ్చిన నేపథ్యం ఏంటి, చట్టం యొక్క లక్ష్యం ఏంటో తెలవాలి. చట్టం వచ్చిన నేపథ్యం కనుక మనం చూస్తే ఈ దేశంలో స్వాతంత్రం రాకముందు కూడా, స్వాతంత్రం వచ్చిన తర్వాత చాలా ఏళ్ళ తరబడి ఎవరైనా కోర్టుకు వెళ్ళాల్సి వస్తే అది క్రిమినల్ కేసు కనుక అయితే, ఒక నేరం కనుక అయితే ముద్దాయి తరపున లాయర్ని పెట్టుకోవాల్సి వస్తుంది. ఎవరైతే విక్టిమ్ ఉంటారో, ఎవరైతే బాధితుడు ఉంటాడో బాధితుడు తరపున ప్రభుత్వ న్యాయవాదే ఉంటాడు. ఎందుకంటే ఒక నేరాన్ని ప్రభుత్వ ఎవరైనా నేరం చేసినా అది వ్యక్తికి వ్యతిరేకంగా చేసినట్టుగా భావించబడదు, రాజ్యానికి రాష్ట్రానికి వ్యతిరేకంగా చేసినట్టుగానే భావించబడుతుంది. కాబట్టి ప్రభుత్వం తరపున లాయర్లే కోర్టులో వాదిస్తారు. పోలీసు వాళ్ళు నేర పరిశోధన చేస్తారు, ప్రభుత్వం తరపున వకీళ్ళే విక్టిమ్ తరపున ఉంటారు, కేసు వాదిస్తారు, శిక్షలు పడతాయి. ఎవరైతే ముద్దాయి ఉంటాడో ముద్దాయి తనకు తానుగా లాయర్ని నియమించుకోవాలి. మరి ముద్దాయి లాయర్ని పెట్టుకోలేని పరిస్థితి ఉంటే ఎట్లా?
ఇక సివిల్ వివాదాలకు వస్తే ఎప్పుడు రెండు పక్షాల మధ్యలో ఉంటాయి. అది ప్రభుత్వం ప్రైవేటు వ్యక్తి కావచ్చు, ఇద్దరు ప్రైవేటు వ్యక్తుల మధ్యలో తగాదాలు ఉంటాయి సివిల్ కోర్టులో. మరి సివిల్ కేసు వేయాలి అంటే కొంత కోర్టు ఫీజు చెల్లించుకోవాల్సి ఉంటుంది, ఒక లాయర్ని నియమించుకొని వాదించుకోవాల్సి ఉంటుంది. మరి ఏదన్నా సివిల్ తగాదా ఉంది, కోర్టుకు వెళ్తే కోర్టుకు వెళ్ళలేని పరిస్థితి ఉన్న వాళ్ళు, కోర్టు ఫీజు కూడా కట్టుకోలేని వాళ్ళ పరిస్థితి ఏంటి అని చర్చకొచ్చినప్పుడు సిపిసిలో కానీ సిఆర్పిసి ఏవైతే సివిల్ క్రిమినల్ చట్టాలు ఉన్నాయో ఒక మాట ఉంటుంది. ఏమంటే సివిల్ కేసులు వేయాల్సి వస్తే అసలు కోర్టు ఫీజు కూడా చెల్లించలేని వాళ్ళు ఎవరైనా ఉంటే పాపర్ సూట్ వేయొచ్చు. అంటే డబ్బులు ఏవి చెల్లించకుండా కోర్టు అనుమతితోటి ఒక పాపర్ సూట్ వేస్తారు. ఒకవేళ కనుక కేసు గెలిస్తే ఆ కోర్టు ఫీజు అప్పుడు గెలిచిన దాంట్లోకి వెళ్ళి మినహాయింపు చేసుకుంటారు. క్రిమినల్ కేసుల విషయానికి వచ్చినట్లయితే లాయర్ని కూడా పెట్టుకోలేని పరిస్థితి ముద్దాయికి కనుక ఉంటే, ముద్దాయి కోర్టు వారిని కోరుకుంటే ఉరిశిక్షనో లేదా యావజ్జీవ కారాగార శిక్ష పడే అవకాశాలు ఉన్న కేసులలో మాత్రం జడ్జి తన ఒక విచక్షణ అధికారాన్ని వినియోగించుకొని ఆ ముద్దాయి తరపున కూడా ఒక లాయర్ని పెట్టవచ్చు. ఇది చాలా కాలం పాటు, అంటే బ్రిటిష్ ఇండియాలో ఎలాంటి పరిస్థితి ఉండేది, స్వాతంత్రం వచ్చినాక కొన్ని దశాబ్దాల పాటు ఈ కొన్ని అంశాలకు సంబంధించి మాత్రమే ఉచిత న్యాయ సేవలు సలహాలు పొందే అవకాశం ఉండేది. కానీ పంతొమ్మిది వందల ఎనభై ప్రాంతంలో భారత సుప్రీంకోర్టు వారు ఒక ముఖ్యమైన కేసులో ఒక తీర్పు ఏం చెప్పారంటే, ఒక వ్యక్తికి కనుక హక్కుల భంగం జరిగితే కోర్టుకు వెళ్ళాల్సి వస్తే లాయర్ని పెట్టుకోలేకపోయినా కోర్టుకు వెళ్ళలేకపోయినా ప్రాథమిక హక్కులకి భంగం కలిగినట్లే. ఎందుకు అంటే ఫేర్ ప్రొసీజర్ అంటే ఒక అన్యాయం జరిగినప్పుడు జరిగే విచారణ ఏదైతే ఉంటుందో అది ఫేర్గా జరగాలంటే లాయర్ ఉండాలి. లాయర్ని పెట్టుకోలేని పరిస్థితి ఉంటే ప్రభుత్వమే లాయర్ని పెట్టాలి. అలా పెట్టకపోతే జీవించే హక్కుకి భంగం కలిగినట్లే అని సుప్రీంకోర్టు వారు దానికి ఒక ఇంటర్ప్రిటేషన్ ఇచ్చారు. దానికి తోడుగా ఎప్పుడైతే forty third forty fourth amendment వచ్చింది, కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ వచ్చిందో దాని ప్రకారము డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ ఆఫ్ స్టేట్ పాలసీని భారత రాజ్యాంగంలో చేర్చి ఈ థర్టీ నైన్ ఏ ఏం చెప్తుంది అంటే ఏ వ్యక్తి కూడా ఆర్థిక కారణాల వల్లనో మరో కారణాల వల్లనో అన్యాయానికి గురి కాకూడదు, వారికి తగిన న్యాయ ఆర్థిక సహాయం చేయాలి అని ఉంటుంది. అంటే లీగల్ ఎయిడ్ ఇవ్వాలి, న్యాయ సహాయం అందించాలి అని డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ ఆఫ్ స్టేట్ పాలసీలో ఉంటుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని సుప్రీంకోర్టు వారిచ్చిన తీర్పు నేపథ్యంలో భారతదేశంలో లీగల్ ఎయిడ్ స్కీమ్స్, ఉచిత న్యాయ సేవలు సహాయం అందించే స్కీముల మీద అధ్యయనం చేసి నివేదిక ఇవ్వటం కోసం ఒక అత్యున్నత కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. జస్టిస్ పిఎన్ భగవతి గారు, జస్టిస్ కృష్ణయ్యర్ గారు ఇద్దరు మహామహులు. వీరిద్దరు కలిసి ఒక రిపోర్ట్ ఇవ్వటం జరిగింది. దాన్నే సిలాస్ అంటారు, committee on implementation of legal aid schemes. ఈ దేశంలో ఉచిత న్యాయ సేవలు అందించే పథకాలను అధ్యయనం చేసి ఏ విధంగా ఉచిత న్యాయ సేవలు ఈ దేశంలో అందించాలని సిఫార్సు చేస్తూ కమిటీ రిపోర్ట్ ఇచ్చింది. వారి నివేదిక ఆధారంగానే ఒక కొత్త చట్టాన్ని భారత ప్రభుత్వం రూపొందించింది. అదే న్యాయ సేవల చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఏడు.
ఎనభై ఏడులో చట్టం వచ్చినా కానీ దాని అమలు ప్రారంభం మాత్రం పంతొమ్మిది వందల తొంభై ఐదులో స్టార్ట్ అయింది.
ఉచిత న్యాయ సేవ పొందడానికి ఎక్కడ సంప్రదించాలి? ఎవరికి ఎలాంటి ఉచిత సేవలు అందిస్తారు? ఎవరిని అర్హులుగా గుర్తిస్తారు? ఉచిత న్యాయ సేవ పొందటానికి దరఖాస్తు చేసుకునే విధానమేంటి? ఆ వివరాలు మీకోసం.
ఈ పంతొమ్మిది వందల తొంభై ఐదు నవంబర్ తొమ్మిదో తారీఖున అమల్లో వచ్చిన న్యాయ సేవల అథారిటీల చట్టం మూడు కీలక లక్ష్యాలతో చేయబడింది. మొట్టమొదటి లక్ష్యం, ఎవరైతే కోర్టుకు వెళ్ళలేని వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఉచిత న్యాయ సేవలని అందించటం. ఉచిత న్యాయ సేవలు అంటే ఏంటి? లాయర్ని పెట్టడం కావచ్చు, కోర్టు ఫీజులు ఇవ్వటం కావచ్చు, సలహాలు ఇవ్వటం కావచ్చు, లేదా కోర్టు నుంచి తీర్పు కాపీలు కాగితాలు పొందడం కావాల్సిన ఖర్చులు కావచ్చు. ఒక కేసుకు అయ్యే అన్ని రకాల ఖర్చుల్ని భరించటం, అలాంటి అవకాశాలు కల్పించడమే న్యాయ సేవలు. ఇవన్నీ ఉచితంగా అందించాలనేది ఒక లక్ష్యం. ఇక రెండవది, చట్టం తెలియకపోవటం అనేది ఎక్స్క్యూజ్ కాదని మనం ఎప్పుడు చెప్తాం. Ignorance of law is no excuse అంటారు. నాకు చట్టం తెలియదు కాబట్టి నేను అది తప్పు చేయనట్టు అని మనం అనడానికి ఉండదు. చట్టం తెలిసి ఉండాలి అని చట్టమే చెప్తుంది. మరి చట్టమే తెలిసి ఉండాలని చెప్పే చట్టం ఉన్నప్పుడు మరి చట్టం చెప్పేవాళ్ళు ఉండాలి కదా, చట్టం అవగాహన పెంచాలి కదా. ఈ ఉద్దేశంతో ఈ న్యాయ సేవల అథారిటీల చట్టం ఇంకొక మాట ఏం చెప్తుంది, ఇంకొక కీలక లక్ష్యం ఏంటంటే ఈ దేశంలో ఉన్న చట్టాలపై ప్రజలకు అవగాహన కల్పించడం కూడా న్యాయ సేవ అథారిటీల చట్టం యొక్క ఒక రెండవ లక్ష్యం. ఇక మూడవ లక్ష్యం ఏంటంటే సత్వరంగా న్యాయం ప్రజలకు అందాలి. ఈ సత్వరంగా న్యాయం ప్రజలకు అందాలి అంటే కోర్టు బయట పరిష్కార మార్గాల ద్వారా వెనువెంటనే న్యాయం అందించే ఏర్పాటు చేయడం కోసం ఇది మూడో లక్ష్యం. ఈ మూడు లక్ష్యాలతోటి లీగల్ సర్వీసెస్ అథారిటీని చట్టాన్ని చేయడం జరిగింది. ఒకటి ఉచిత న్యాయ సేవలు, రెండు లోక్ అదాలత్ నిర్వహణ, మూడు అదంటే కోర్టు బయట పరిష్కార మార్గాల ద్వారా కేసులు పరిష్కారం చేయటం, మూడోది ఏంటంటే ఉచితంగా న్యాయ సేవలు అందించడం. మండల స్థాయి నుంచి కేంద్ర స్థాయి వరకు కూడా న్యాయ సేవల అథారిటీలను ఏర్పాటు చేయటం జరిగింది. కింద మండల లేదా తాలూకా న్యాయ సేవల అథారిటీ ఉంటుంది, జిల్లా స్థాయిలో జిల్లా న్యాయ సేవల అథారిటీ ఉంటుంది, రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర న్యాయ సేవల అథారిటీ ఉంటుంది, కేంద్ర స్థాయిలో నేషనల్ జాతీయ న్యాయ సేవల అథారిటీ ఉంటుంది. ఇవి మండలం, జిల్లా, రాష్ట్రం, కేంద్రం నాలుగు అంచెల్లో న్యాయ సేవల అథారిటీలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నాలుగు అంచెల న్యాయ సేవ అథారిటీలకి అదనంగా హైకోర్టులో, సుప్రీంకోర్టులో ప్రత్యేకంగా high court legal services authority, supreme court legal aid committee, high court legal aid committee, supreme court legal aid committee పేరుతోటి ఎవరైనా హైకోర్టు కేసులకు వెళ్లాల్సి వస్తే, హైకోర్టును ఆశ్రయించాల్సి వస్తే ఉచిత న్యాయం సహాయం చేయడం కోసం high court legal aid committee, సుప్రీంకోర్టులో ప్రత్యేకంగా supreme court legal aid committee ఉందంటే ఆరు చోట్ల ఈ చట్టాన్ని అమలు చేయటం కోసం అథారిటీల ఏర్పాటు చేయటం జరిగింది.
మండల స్థాయి న్యాయ సేవల అథారిటీ ఏదైతే ఉంటుందో దానికి చైర్మన్గా అక్కడ ఎవరైతే సీనియర్ న్యాయమూర్తి, ఆ తాలూకా స్థాయిలో ఎవరైతే సీనియర్ న్యాయమూర్తి ఉంటారో వారు దానికి చైర్మన్గా ఉంటారు. జిల్లా స్థాయికి వచ్చినట్లయితే జిల్లా జడ్జ్, జిల్లా న్యాయమూర్తి ఎవరైతే ఉంటారో వారే జిల్లా న్యాయ సేవల అథారిటీకి చైర్మన్గా వ్యవహరిస్తారు. ఆ జిల్లా న్యాయ సేవల అథారిటీ యొక్క డే టు డే కార్యక్రమాలు చూడటం కోసం, ఆ జిల్లా న్యాయమూర్తికి సహాయం చేయటం కోసం ఒక ప్రత్యేకంగా ఒక న్యాయమూర్తిని కేటాయిస్తారు. వారే ఆ జిల్లా న్యాయ సేవల కమిటీకి సెక్రటరీగా వ్యవహరించడం జరుగుతుంది. ఒక సబ్ జడ్జి క్యాడర్లో ఉన్న వ్యక్తిని సెక్రటరీగా వేయటం జరుగుతుంది. ఇక రాష్ట్ర స్థాయి విషయానికి వచ్చినట్లయితే ప్యాటర్న్ అండ్ చీఫ్గా రాష్ట్ర న్యాయ సేవల అథారిటీకి హైకోర్టు ప్రధాన న్యాయమూర్తినే దానికి ప్యాటర్న్ అండ్ చీఫ్గా ఉంటారు. ప్రధాన న్యాయమూర్తి తర్వాత సీనియర్ మోస్ట్ జడ్జి ఇంకెవరైతే ఉంటారో వారు రాష్ట్ర న్యాయ సేవల అథారిటీకి ఎగ్జిక్యూటివ్ చైర్మన్గా వ్యవహరిస్తారు. ఈ కమిటీకి ఒక జిల్లా జడ్జి క్యాడర్లో ఉన్న వ్యక్తి మెంబర్ సెక్రటరీగా ఉండటం జరుగుతుంది. ఇది రాష్ట్ర స్థాయిలో. నేషనల్ లెవెల్లో చూసినట్లయితే జాతీయ న్యాయ సేవల అథారిటీకి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారే దీనికి ప్యాటర్న్ అండ్ చీఫ్గా ఉంటారు. సుప్రీంకోర్టులో ఎవరైతే ఆ ప్రధాన న్యాయమూర్తి తర్వాత సీనియర్ మోస్ట్ జడ్జి ఉన్నారో వారు దీనికి ఎగ్జిక్యూటివ్ చైర్మన్గా ఉంటారు. అక్కడ కూడా ఒక మెంబర్ సెక్రటరీ, జిల్లా జడ్జి క్యాడర్లో ఒక మెంబర్ సెక్రటరీ ఉంటారు. వీరు వీరికి అదనంగా ఇంతకుముందు మనం పేర్కొన్న high court legal aid committee, supreme court legal aid committee ఉంటుంది. వీరితో పాటుగా ఇప్పుడు మనం పేర్కొన్న బాధ్యులతో పాటుగా ప్రతి లెవెల్లో కూడా కొంతమంది సభ్యులు ఉంటారు. అధికారులు కొంతమంది సభ్యులుగా ఉంటారు, ఒక ఒకరిద్దరు లాయర్లు సభ్యులుగా ఉంటారు, సోషల్ యాక్టివిస్టులను కొంతమంది దీంట్లో సభ్యులుగా వేయటం జరుగుతుంది. వీ ఈ కమిటీ ఏదైతే ఉందో, ఈ అథారిటీ ఏదైతే ఉందో వీరి యొక్క బాధ్యత ఈ చట్టం యొక్క లక్ష్యాలను నెరవేర్చటం. ఎవరికైతే న్యాయ సహాయం కావాలో వారు ఇప్పుడు నేను పేర్కొంటున్న ఏదో ఒక స్థాయిలో ఉన్న లీగల్ సర్వీస్ అథారిటీని ఆశ్రయించాల్సి వస్తుంది. ఎవరికి ఉచిత న్యాయ సహాయం ఇస్తారు, ఎలాంటి సందర్భంలో ఇస్తారో మనం చూద్దాం. ఎలాంటి సందర్భంలో ఇస్తారు అంటే ఎవరికైనా ఏదైనా సమస్య ఉండి కోర్టుకు వెళ్ళాలనుకున్నప్పుడు కానీ, లేదా అప్పటికే కోర్టులో కేసులు ఉన్న వాళ్ళు కానీ ఉచిత న్యాయ సహాయం పొందడానికి ఈ న్యాయ సేవల అథారిటీని ఆశ్రయించవచ్చు. ఎక్కడ కోర్టు అంటే ఓన్లీ సివిల్ కేసెసా, క్రిమినల్ కేసెసా, కోర్టుకు అంటే ఏ కోర్టు వస్తుందంటే ఆ చట్టంలోనే వివరణ ఉంటుంది. అది సివిల్ కోర్టు కావచ్చు, క్రిమినల్ కోర్టు కావచ్చు, రెవెన్యూ కోర్టు కావచ్చు, ఏదైనా ట్రిబ్యునల్స్ కావచ్చు, ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కోర్టులు కావచ్చు. ఒక వ్యక్తి యొక్క హక్కుల అడ్జుడికేషన్ ఎక్కడైతే జరుగుతుందో అక్కడ కూడా మనం ఉచిత న్యాయ సేవలు అడగడానికి అవకాశం ఉంది. మరి ఉచిత న్యాయ సేవలు అంటే ఎలాంటి న్యాయ సేవలు అందిస్తారు? మనం మొదట్లోనే చెప్పాము. ఎలాంటి న్యాయ సేవలు వస్తాయంటే, ఒకటి మన సలహాలు ఉచితంగా సలహాలు పొందొచ్చు. నాకు పలానా సమస్య ఉంది, దీంట్లో చట్టంలో మార్గం ఏముంది, ఎట్లా పరిష్కారం చేసుకోవాలి, ఏ కోర్టుకు వెళ్ళాలి, ఇలాంటి సలహాలు ఉచితంగా న్యాయ సేవల అథారిటీ నుంచి పొందవచ్చు. ఇప్పుడు మనకు భూమి సమస్య ఉంది, ఈ భూమి సమస్యకి పరిష్కారం ఏంటి, కోర్టుకు వెళ్ళాల్సిన పని లేదు, పోయి ఉచితంగా ఈ సమస్య మీద సలహాలు అడగడానికి అవకాశం ఉంటుంది. ఇక రెండు, కోర్టుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది, ఈ కేసులో సివిల్ కేసు వెయ్యాలి, ఒక దావా వెయ్యాలి, కానీ వేసుకోలేని పరిస్థితి ఉన్నప్పుడు ఉచిత న్యాయ సేవలకు అడిగినట్లయితే court fee legal service authority వాళ్ళే చెల్లిస్తారు, లాయర్ని కూడా వారే నియమించడం జరుగుతుంది, ఇతరత్ర ఖర్చులు కూడా వాళ్ళే భరించడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఉచిత న్యాయ సేవల పరిధిలోనే వస్తాయి. మరి ఎవరికి ఇస్తారు ఈ ఉచిత న్యాయ సేవలు? ఎవరైనా పొందొచ్చా? భూమి సమస్యలు ఉన్న వాళ్ళు లేదా ఇంకో సమస్య ఉన్న వాళ్ళు, ఏ సమస్య ఉన్న వాళ్ళైనా సరే ఎవరైనా సరే ఈ సేవలు అడిగితే ఇస్తారా అంటే కాదు. దీంట్లో ఎవరెవరు అర్హులు ఉన్నారు అనేది చట్టంలో చెప్పారు. ఎవరు అర్హులు అంటే, ఒకటి ఎస్సీ ఎస్టీ కులాలకు చెందిన వాళ్ళు, షెడ్యూల్ క్యాస్ట్ షెడ్యూల్ ట్రైబ్ చెందిన వాళ్ళ వ్యక్తులు ఎవరైనా సరే వాళ్ళ ఆర్థిక స్తోమతని పక్కన పెట్టి ఉచిత న్యాయ సేవలు పొందడానికి అర్హులు. ఇది మొదటి కేటగిరీ. రెండో కేటగిరీ మహిళలు పిల్లలు. మహిళలు పిల్లలు వాళ్ళకు ఉచితంగా న్యాయ సేవలు పొందొచ్చు. మూడో కేటగిరీ ప్రభుత్వం నిర్దేశించిన సంవత్సర ఆదాయం కంటే తక్కువ ఉన్న వాళ్ళు, అంటే పేదవాళ్ళు. ఆ ఆదాయం ఎప్పటికప్పుడు లిమిట్ మారుతూ ఉంటుంది. ఇప్పుడున్న చట్ట ప్రకారం సంవత్సర ఆదాయం లక్ష రూపాయల లోపు ఉన్న వాళ్ళు, వాళ్ళు ఏ కులానికి చెందిన వాళ్ళైనా ఉచిత న్యాయ సహాయం పొందడానికి అర్హులవుతారు. ఇది మూడో కేటగిరీ. నాలుగో కేటగిరీ ఏంటంటే ప్రకృతి వైపరీత్యాల బాధితులు కానీ ఏదైనా డిజాస్టర్ జరిగినప్పుడు ఆ బాధితులు కూడా ఉచితంగా న్యాయ సేవలు పొందొచ్చు. ఇక నెక్స్ట్ కేటగిరీ ఇండస్ట్రియల్ వర్క్మెన్ అంటారంటే ఫ్యాక్టరీలలో ఇండస్ట్రీలో పనిచేసే వర్కర్స్ ఎవరైతే ఉంటారో కులానికి సంబంధం లేకుండా వారు కూడా న్యాయ సేవలు పొందొచ్చు. ఇక మరో కేటగిరీ వికలాంగులు, మానసిక లేదా శారీరక వికలాంగులు ఎవరైతే ఉంటారో వారు కూడా ఉచిత న్యాయ సేవలు ఈ అథారిటీల ద్వారా పొందడానికి అర్హత ఉంటుంది. ఇందులో ఇంకొక మాట ఏమంటారంటే ప్రభుత్వం నిర్దేశించిన సంవత్సర ఆదాయం కంటే తక్కువ ఉంది అని ప్రూవ్ చేయటం కోసం ఇన్కమ్ సర్టిఫికెట్తో పని లేదు, సెల్ఫ్ అఫిడవిట్ ఇచ్చినా సరిపోతుంది. అంటే నాకు నేనుగా ఒక అఫిడవిట్ డిక్లరేషన్ ఇచ్చి నా సంవత్సర ఆదాయం ఇంతే ఉంది అని కనుక అఫిడవిట్ ఇస్తే అది సరిపోతుంది. ఒకవేళ కనుక లీగల్ సర్వీస్ అథారిటీ వాళ్ళు దాన్ని నమ్మకపోవడానికి ఏమైనా కారణాలు ఉంటే తిరస్కరించవచ్చు తప్ప అఫిడవిట్ ఇచ్చినా సరిపోతుంది. సో వీళ్ళందరూ కూడా ఈ చట్టం కింద ఉచిత న్యాయ సేవలు పొందడానికి అర్హత ఉంది. మరి ఎలా దరఖాస్తు చేయాలి, ఎవరికి దరఖాస్తు చేయాలి? ఇప్పుడు ఎవరి దగ్గరికైనా వెళ్ళొచ్చు అన్నాం. ఇంతకు మునుపు అయితేనేమో ఏ స్థాయిలో కేసు వేయాలంటే ఆ స్థాయిలో ఉన్న లీగల్ సర్వీస్ అథారిటీకి వెళ్ళాలి. తాలూకా స్థాయి అయితే తాలూకా లీగల్ సర్వీస్ అథారిటీకి, జిల్లా స్థాయిలో కేసు వేయాల్సి ఉంటే జిల్లా న్యాయ సేవా న్యాయ సేవా సాధికార సంస్థ లేదా డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీకి వెళ్ళాలి. రాష్ట్ర స్థాయి అయితే రాష్ట్ర లీగల్ సర్వీస్ అథారిటీకి వెళ్లాల్సి ఉంటుంది. ఈ మధ్య కాలంలో మీరు వ్యక్తిగతంగా కార్యాలయానికి వెళ్ళి దరఖాస్తు చేయాల్సిన అవసరం లేకుండానే నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ వారి వెబ్సైట్ ఉంది, నాల్సా అంటారు దీన్ని. నాల్సా వారి యొక్క వెబ్సైట్లో దరఖాస్తుని మీరు ఆన్లైన్లో కూడా నమోదు చేసుకోవచ్చు. అందులో ఒక ఫార్మాట్ ఉంటుంది. మీరు ఆ వెబ్సైట్ ఓపెన్ చేయగానే లీగల్ ఎయిడ్ అప్లికేషన్ అని ఉంటుంది. ఉచిత న్యాయ సేవల కోసం దరఖాస్తు, లీగల్ ఎయిడ్ అప్లికేషన్ ఉంటుంది. దాంట్లో వివరాలు నమోదు చేసినట్లయితే ఆ సంబంధిత న్యాయ సేవల అథారిటీకి ఆ అప్లికేషన్ ఫార్వర్డ్ చేయబడుతుంది. ఈ ఎవరికి ఎవరికైతే ఇంతకుముందు పేర్కొన్న కేటగిరీలో వస్తారో వాళ్ళకి లీగల్ సర్వీస్ అథారిటీ వాళ్ళే ఉచితంగా న్యాయ సహాయాన్ని అందిస్తారు.
లోక్ అదాలత్ అనే మాటను వినే ఉంటారు. అయితే లోక్ అదాలత్ ద్వారా భూముల వివాదాలను పరిష్కరించుకోవచ్చా? లోక్ అదాలత్ ద్వారా పరిష్కారానికి ఎవరికి దరఖాస్తు పెట్టుకోవాలి? దాంతోపాటు ఉచిత న్యాయ సేవా కేంద్రాలు ఇంకా ఏ ఏ పనులు చేస్తాయి? నిపుణులు సునీల్ కుమార్ మాటల్లో తెలుసుకుందాం.
ఇక ఈ న్యాయ సేవల చట్టంలో మరొక కోణం ఏంటంటే చట్టాలపై అవగాహన కల్పించటం. ప్రతి శనివారం గ్రామాలకు వెళ్ళి జడ్జిలు, లీగల్ సర్వీస్ అథారిటీ వాళ్ళు వివిధ చట్టాలపై అవగాహన కల్పిస్తున్నారు. దాని మీద షార్ట్ ఫిల్మ్స్ ద్వారా, ఇతర మార్గాలలో కూడా అవగాహన పెంపొందించే కార్యక్రమాలు లీగల్ సర్వీస్ అథారిటీ చేస్తుంది. మూడో కార్యక్రమం మనం ఎప్పుడు వింటున్నదే, ప్రతి శనివారం లోక్ అదాలతులు నిర్వహించి కోర్టు బయట పరిష్కార మార్గాల ద్వారా కేసుల పరిష్కారం చేస్తారు. ఎవరైనా కోర్టు బయట పరిష్కార మార్గాల ద్వారా, ఇది లోక్ అదాలత్ ద్వారా తమ కేసుల్ని పరిష్కారం చేసుకోవాలనుకున్నట్లయితే, అప్పటికే కేసు పెండింగ్లో ఉన్నట్లయితే ఆ సంబంధిత జడ్జి గారికి దరఖాస్తు పెట్టుకోవాలి. రెండు పక్షాలు కలిసైనా లేదా ఒక ఒక పార్టీ అయినా సరే దరఖాస్తు పెట్టుకోవచ్చు, మా కేసుని మేము లోక్ అదాలత్ ద్వారా పరిష్కరించుకోవాలనుకుంటున్నామని. ఇద్దరు కలిసి కనుక అప్లికేషన్ పెట్టుకుంటే ఆ జడ్జి గారు దాన్ని తప్పకుండా లోక్ అదాలత్కి పంపుతారు. ఒక పార్టీ కనుక మా కేసుని పంపండి అని చెప్పినప్పుడు లోక్ అదాలత్ ద్వారా ఈ కేసు పరిష్కారం అయ్యే అవకాశం ఉంది అని జడ్జి భావిస్తే అలాంటి కేసులు కూడా లోక్ అదాలత్కి పంపడం జరుగుతుంది. ఇక కొన్ని పర్మనెంట్ లోక్ అదాలత్, కొన్ని కొన్ని అంశాలకు సంబంధించి తప్పకుండా అవి లోక్ అదాలత్కి వెళ్లాల్సినవే. ఎలక్ట్రిసిటీ బిల్ కావచ్చు, కన్జ్యూమర్ కేసెస్ కావచ్చు, వీటన్నిటికీ కొన్ని కొన్ని చోట్ల పర్మనెంట్ లోక్ అదాలత్ ఉన్నాయి. వాటి ద్వారా కూడా కోర్టు బయట పరిష్కార మార్గ పద్ధతులను అవలంబించి లోక్ అదాలత్ ద్వారా పరిష్కారం అవుతుంది. భూముల విషయానికి వచ్చినట్లయితే ఇప్పుడు ఈ లోక్ అదాలత్ వ్యవస్థను కూడా వినియోగించుకోవడానికి అవకాశం ఉంటుంది. కోనేరు రంగారావు భూ కమిటీ కూడా ఒక అభిప్రాయం ఏం చెప్పింది అంటే, భూతగాదాలన్నీ ఏవైతే కోర్టులో ఉన్నాయో వాటిలో కొన్నిటినైనా సరే కోర్టు బయట పరిష్కార మార్గాల ద్వారా పరిష్కారం చేయొచ్చు అని చెప్పింది. ఉమ్మడి రాష్ట్రంలో అప్పుడు వరంగల్ జిల్లాలో, కడప జిల్లాలో కూడా గ్రామ అదాలత్లు, గ్రామ రెవెన్యూ అదాలత్ల పేరుతోటి భూతగాదాలను కూడా పరిష్కరించే ఒక ప్రయత్నం జరిగింది. మంచి ఫలితాలు వచ్చాయి. ఇప్పుడు ప్రభుత్వాలు కూడా లోక్ అదాలత్ ద్వారానో లేదా గ్రామాలకు వెళ్ళి గ్రామ అదాలత్లో, గ్రామ రెవెన్యూ అదాలత్ ద్వారా కూడా భూతగాదాలను పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేస్తే మరిన్ని ఎక్కువ కేసుల పరిష్కారం వీలవుతుంది, మరింత మంది రైతాంగానికి మేలు జరుగుతుంది. ఇక చివరిగా తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే ధరణి ప్రారంభమైంది, కొత్త ఆర్ఓఆర్ చట్టం అమల్లోకి వచ్చింది, రిజిస్ట్రేషన్లు కూడా ప్రారంభమైనాయి. ఈ నేపథ్యంలో తెలంగాణలో ధరణికి సంబంధించి ఎన్నో అనుమానాలు, చాలామంది రైతాంగం మనకు కూడా వాట్సాప్ల ద్వారా ఇతరత్ర చాలా సమస్యలను పంపుతూ ఉన్నారు. ధరణిలో మా భూమి ఎక్కలేదు, మాకు పాత పాస్ పుస్తకాలు ఉండే కొత్త పాస్ పుస్తకాలు రాలేదు, ధరణి రాకముందు రికార్డులో ఉంది కానీ ధరణి వచ్చిన తర్వాత రికార్డులో కనపడట్లేదు, ఇప్పుడు ఉన్న భూమికి ఆ వాస్తవంగా ఉన్న మా సర్వే నెంబర్కి రికార్డుల నెంబర్కి తేడా ఉంది. ఇట్లా ధరణికి సంబంధించిన ఎన్నో అనుమానాలు. ధరణిలో మా భూములు ఎక్కకపోతే ఇక మా భూములు ప్రభుత్వం తీసేసుకుంటుందా, ధరణిలో తప్పకుండా నమోదు చేసుకోవాల్సిందేనా, వ్యవసాయ భూములైనా వ్యవసాయేతర భూములా, వ్యవసాయేతర భూములు ఉంటే ఇల్లుంటేనే నమోదు చేస్తున్నారు, ఇల్లు లేని ఖాళీ జాగాలు వ్యవసాయేతర భూములు అయితే నమోదు చేయట్లేదు. ఇలా ధరణికి సంబంధించి ఎన్నో సమస్యలు వస్తున్నాయి. వాటన్నిటికీ కూడా మనం వచ్చే వారం వివరంగా సమాధానం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ధరణిలో ఉంటే అన్ని హక్కులు వచ్చినట్లే, ఇక ఇప్పటి నుంచి ధరణినే ఫైనల్, ధరణిలో కనుక నమోదు కాకపోతే ఇంకా హక్కులు పోయినట్లే, రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి వీల్లేదు అని ఒక పక్కన ప్రభుత్వం అంటుంది. రెండవది, వ్యవసాయ భూములకు మాత్రమే కాదు వ్యవసాయేతర భూములను కూడా ధరణిలో నమోదు చేసే కార్యక్రమం కొనసాగుతుంది. ఇల్లున్నా కా ఇల్లు లేకపోయినా ఖాళీ జాగాలను కూడా ధరణిలో ఎక్కించుకోమని ప్రభుత్వం చెప్తుంది. ఏవైతే వ్యవసాయ భూములు ఉన్నాయో వాటిని వ్యవసాయేతర అవసరాల కోసం వాడుతూ ఉన్నట్లయితే వాటిని వెంటనే నాలా కన్వర్షన్ చేయించుకోవాల్సి ఉంటుంది. మూడు నెలల లోపల కనుక వాటిని నాలా కింద మార్చుకోకపోయినట్లయితే పెనాల్టీ పడే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. ఈ అన్ని అంశాలకు సంబంధించి సమగ్రంగా ఆర్ఓఆర్ కొత్త ఆర్ఓఆర్ చట్టం కింద వస్తున్న సమస్యలు, ధరణి వెబ్సైట్కి సంబంధించిన సమస్యలు, అదేవిధంగా నాలాకు సంబంధించిన సమస్యలు మనం వచ్చే వారం నేలతల్లి కార్యక్రమంలో సవివరంగా మాట్లాడుకుందాం. ఇంకా రైతాంగానికి ఏమైనా సమస్యలు వీటికి సంబంధించి పంపదలుచుకున్నట్లయితే నేను ఒక మొబైల్ నెంబర్ చెప్తాను. ఆ మొబైల్ నెంబర్కి మీ ప్రశ్నల్ని క్లుప్తంగా రాసి పంపండి, దస్తావేజులు ఏవి పంపకండి. మీ సమస్యని క్లుప్తంగా ఈ మూడు అంశాలకు సంబంధించి, ఆర్ఓఆర్కి సంబంధించి, ధరణికి సంబంధించి, నాలాకు సంబంధించి రాసి పంపండి. వాటికి మనం సమాధానం చెప్పే ప్రయత్నం చేద్దాం. మీ సమస్యలు పంపాల్సిన నంబరు తొమ్మిది సున్నా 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 రెండు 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 ఆరు ఏడు నాలుగు nine triple zero triple two six seven four. ఈ నెంబర్కి వాట్సాప్ మాత్రం చేయండి. ఇందులో వచ్చిన వాటిల్లో కూడా వీలైన అన్నిటికీ కలిపి సమగ్రంగా సమాధానాలు చెప్పే ప్రయత్నం చేద్దాం. మరొక మాట ముగించే ముందు, చాలా కాలంగా మన నేలతల్లి కార్యక్రమంలో చెప్తూ వస్తున్నాం, భూమి ఉన్న వాళ్ళు ఒక్కసారన్నా భూమి హక్కుల పరీక్ష చేసుకోవాలి అని చెప్పి. ఇప్పుడు ఆ విధంగా రైతాంగం భూమి హక్కుల పరీక్ష చేసుకోవటం కోసం లీఫ్ కార్యాలయం నుంచే ఒక వెసులుబాటు ఈ మధ్యలోనే తీసుకురావటం జరిగింది. ఎవరైనా రైతులు భూమి హక్కుల పరీక్ష చేసుకోవాలనుకుంటే, ఆ భూమి హక్కుల పరీక్షలో సహాయం కావాలనుకున్నట్లయితే హైదరాబాద్ కొత్తపేటలో ఉన్న లీఫ్స్ కార్యాలయానికి మీరు సంప్రదించినట్లయితే మీకు భూ హక్కుల పరీక్ష చేయడంలో కూడా సహకారం అందించడం జరుగుతుంది. ఇది ఈ వారం భూములకు సంబంధించిన కొన్ని అంశాలు. వచ్చే వారం ధరణి ఆర్ఓఆర్ నాలుగు సంబంధించిన ప్రశ్నలు వాటికి సమాధానాలతో మేము ముందుకు వస్తాం. ధన్యవాదాలు.
భూచట్టాలు, సమస్యల పరిష్కారం గురించి, అలాగే రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం మా hmtv Agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.